జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము 23వ శ్లోకము. తం విద్యాత్ దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యః యోగో నిర్విన్న చేతసా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, సకల దుఃఖముల నుండి విముక్తి పొందినటువంటి స్థితినే యోగము అని అంటాం. దానినే ఆత్మసాక్షాత్కారము అని కూడా అంటాం. అంటే ఒక్కసారి ఆత్మసాక్షాత్కారం అయ్యిందంటే ఇక దుఃఖ సంబంధము ఏమాత్రము ఉండనే ఉండదు. ఆ స్థితి అట్లాంటి గొప్ప స్థితి, ఆ యోగ స్థితి, ఆత్మసాక్షాత్కార స్థితి. మరి అట్లాంటి యోగ స్థితి పొందాలి అనంటే, ఆత్మసాక్షాత్కారము పొందాలి అనంటే దానిని సాధించాలి అనేటటువంటి దృఢమైన సంకల్పం నీలో ఉండాలి. ఫలితం వస్తుందో రాదో అనేటటువంటి నిరాశావాదము ఉండకూడదు, అపనమ్మకము కూడా ఉండకూడదు. ఆ రకంగా దృఢమైనటువంటి సంకల్పముతో ఆత్మసాక్షాత్కార స్థితిని పొందటము కోసం అభ్యాసము చేస్తూ ఉండాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు యోగము, ఆత్మసాక్షాత్కారము దీనిని పొందాలి అనంటే దృఢమైన సంకల్పం ఉండాలని, ఆత్మసాక్షాత్కారము పొందటమే సకల దుఃఖముల నుండి విముక్తిని పొందటము అని మనందరినీ ఆత్మసాక్షాత్కార సాధన వైపు భగవానుడు ప్రేరణ కలిగిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ చెప్పినట్టుగానే మనమంతా ఆ సాధన చేసే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
తం విద్యాద్ దుఃఖ సంయోగ వియోగం యోగ సంగీతం స నిశ్చయేన యోక్తవ్యో యోగో నిర్విన్న చేతసా. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వసుదేవునికి రోహిణీ గర్భములో బలుడు, గదుడు, సారణుడు, దుర్మదుడు, విపులుడు, ధ్రువుడు, కృతుడు అనేటటువంటి కుమారులు జన్మించారు. పౌరవి గర్భములో భూతుడు, సుభద్రుడు, భద్రబాహువు, దుర్మదుడు, భద్రుడు ఇత్యాది పుత్రులు జన్మించారు. ఇక నందుడు, ఉపనందుడు, కృతకుడు, సూర్యుడు అనేటటువంటి వారు మదిర గర్భములో జన్మించారు. భద్ర కేసి అనేటటువంటి కుమారుడికి జన్మనిచ్చింది. వసుదేవుడు వేరొక భార్య అయినటువంటి రోచనయందు రోచనాయామతో జాత హస్తహేమాంగదాదయ రోచనయందు హస్తుడు, హేమాంగదుడు అనేటటువంటి కుమారులకు జన్మనిచ్చాడు. ఇలా అనే పత్ని ద్వారా వసుదేవుడు ఉరువల్కుడు అనేటటువంటి యదు ప్రముఖులకు జన్మనిచ్చాడు. ఇక వసుదేవుని పత్నులలో ఒకతైనటువంటి ధృతదేవ విపృష్ఠుడు అనేటటువంటి కుమారుడికి జన్మనిచ్చింది. వసుదేవుని వేరొక భార్య శాంతిదేవ, ఆ వారి తనయులేమో ప్రసముడు, ప్రసితుడు. ఇంకొక భార్య ఉపదేవ, ఆ ఉపదేవ వలన రాజన్యుడు, కల్పుడు, వర్షుడు అనేటటువంటి కుమారులు కలిగారు. మరొక్క భార్య శ్రీదేవ, ఆమె వలన వసువు, హంసుడు, సువంశుడు అనేటటువంటి ఆరుగురు కుమారులు జన్మించారు. ఇక దేవరక్షిత గర్భములో గదుడు ఇత్యాది తొమ్మండుగురు కుమారులు. మరొక భార్య సహదేవ, ఆమె వలన శృతుడు, ప్రవరుడు అనేటటువంటి ఎనమండుగురు కుమారులు జన్మించారు. సహదేవకు జన్మించినటువంటి ప్రవరుడు, శృతుడు ఇత్యాది ఎనమండుగురు కుమారులు సాక్షాత్తుగా అష్టవసువుల అవతారములు. ఇక వసుదేవుడు దేవకీ గర్భములో ఎనమండుగురు యోగ్యులైనటువంటి కుమారులకు జన్మనిచ్చాడు దేవకీ గర్భము ద్వారా. కీర్తిమానుడు, సుషేనుడు, భద్రసేనుడు, రుజువు, సమ్మర్దనుడు, భద్రుడు, ఆదిశేషుని అవతారమైనటువంటి సంకర్షణుడు. ఇక అష్టమస్తు తయోరాసీత్ స్వయమేవ హరిఃకిల. ఇక ఎనిమిదవ కుమారుడిగా సాక్షాత్తుగా దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుడే జన్మించాడు. ఇట్లా ఎనమండుగురు కుమారులు. ఇక వసుదేవుని కుమార్తెనేమో సుభద్ర అంటూ శ్రీ శుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః.
కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 23వ శ్లోకము. తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యః యోగో నిర్విణ్ణచేతసా. తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యః యోగో నిర్విణ్ణచేతసా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.